సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ముత్యాలమ్మ తల్లి బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ పాల్గొని ముత్యాలమ్మ తల్లి, కోట మైసమ్మ తల్లి దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ అంటేనే బోనాల పండుగని ఆషాఢమాసంలో హైదరాబాద్ గోల్కొండలో మొదలై తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామాన జరుపుకునే గొప్ప పండుగన్నారు. బొడ్రాయిల వద్ద, పంట పొలాల వద్ద, ఇండ్లలో ముత్యాలమ్మ పండుగ జరుపుకోవడం తెలంగాణ సంస్కృతిలో ఒక భాగమని అన్నారు. తోబుట్టు లాంటి ఆడపడుచులు అందరికీ మేలు జరగాలని, అమ్మవారి దయతో వర్షాలు బాగా కురిసి పంటలు మంచిగా పండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుభిక్షంగా ఉండాలని అన్నారు. కోరిన కోర్కెలు తీర్చే ఆ చల్లని తల్లి అనుగ్రహంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో పండగ జరుపుకోవాలని అన్నారు.
తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలు అంటేనే తెలంగాణ. ఆషాఢ మాసంలో హైదరాబాదులో మొదలై శ్రావణ మాసం వరకు కొనసాగే ఈ బోనాల అమ్మవార్ల పండుగలో అందరూ మహిళామూర్తులు వారికి మేలు జరగాలని, ఎటువంటి అనిష్టాలు జరగకుండా, అనర్థాలు జరగకుండా, ప్రకృతి వైపరీత్యాలు జరగకుండా పాడి పంటలతోని, భోగభాగ్యాలతోని, సుఖ సంతోషాలతోని వర్ధిల్లాలని చెప్పేసి కోరే ప్రతి కోరిక అమ్మవారు తీరుస్తున్న సందర్భంలో ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పేసి జరుపుకునే మరి అక్కడ బోనాలమ్మ హైదరాబాద్ దగ్గర కానీ, ఇక్కడ ముత్యాలమ్మ కానీ వేరు వేరు పేర్ల మీద అమ్మవారి అనుగ్రహం ప్రతిరూపమైన అనేక పేర్ల మీద జరుగుతున్న ఈ కార్యక్రమాలలో మేలు జరగాలని, అదే రకంగా ఈ దేశం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ.